నమస్తే అందరికీ, నేను మీ Safeen Chilumula. మన తెలంగాణలో సర్పంచ్ ఎలక్షన్ జోరు స్టార్ట్ అయినాయి కాబట్టి మా ఊర్లో ఎలాంటి సమస్యలు ఉన్నాయి, ప్రజలు డబ్బు తీసుకొని ఓటేస్తారా, వ్యక్తిని బట్టి ఓటేస్తారా, లేదా పార్టీని చూసి ఓటేస్తారా అని తెలుసుకోవాలనుకుంటున్నా. పదండి, ప్రజల రియల్ ఒపీనియన్ ఏంటో విందాం. సర్పంచ్ ఎలక్షన్లు వస్తున్నాయి కదా, పైసలు పార్టీని చూసేస్తావా, మనిషిని వ్యక్తిగతంగా చూసేస్తావా?
మనిషి గురించి చూడను, పార్టీ చూసే చూసుకుంటా. ఆడు మనిషి తీసుకుంటాడు కానీ పార్టీకే ఉంటుంది.
పార్టీకే వేస్తావు.
నేనంటే నేను కాదు, జనం చాలా మంది. రేపు నువ్వు అది పెట్టా నాకు ఇంకా స్పీకర్ పెట్టుకో. కానీ జనం ఇప్పుడు చిన్నోడు ఒక ప్రభుత్వంలో ఆడు పైగా ఈయనకిస్తాడు. ఆడు ఎటేస్తాడు ఓటు, ఆయనకేస్తాడా?
ఇప్పుడు ఇప్పటి వరకు నీకు ఓటు హక్కు వచ్చిన కాంచి సర్పంచ్ చాలా మంది వచ్చి పోయారు కదా, నీకు మంచిగా చేసిన సర్పంచ్ ఏ సర్పంచ్ నీవు చూసిన కాంచి?
ఎవడైనా అదే
ఎవరు మంచిగా చేసినట్టు అంటే ఇప్పుడు వచ్చే సర్పంచ్ ఏం చేయాలనుకుంటున్నావు, ఏమేం పనులు చేస్తే బాగుంటుంది?
కిష్టాడు తప్ప ఎవడు. మనకి ఏముంది, మంచినీళ్ళు, సైడ్ కాలువలు, ఆ వచ్చిన నిధులు వచ్చే మనసులో చెప్పి పది రూపాయలు ఈయనకో అనుకో ఇప్పియాలి. అన్ని నేనే దోసుకున్నా అంటే అడిగి పది కలవడు పో.
పైసలు తీసుకొని వేస్తావా, పైసలు తీసుకొని వేస్తావా? ఒకటి
మనకు పైసలు ఏం లేదు,
మనిషిని బట్టే వేస్తావు. నీ ఏ వార్డు?
రెండు.
రెండో వార్డు. నీవు వార్డులో ఏమైనా సమస్యలు ఉన్నాయా?
నీ అమ్మ సమస్య లేక ఏం సమస్యలు? నీ వాడు పాస్ దిగుతా రమేష్ని గెలిపిస్తే మాట కింద మూడే పదేళ్ళ వరకు మాకు మొగ్గే చూపించలే.
ఏంటి బ్రో అంత మాట అన్నావు?
గెలిచిపోయి సూర్యాపేట పని మాకెవడు మురికాలు తీయాలి ఇప్పుడు? దాదాపు దసరా అవుతుందని చెప్తున్నా, శివకాల మురికాల తీయమని మడ్డకు చెప్పంటు రాలే.
గ్రామంలో సర్పంచ్ ఎలక్షన్లు వస్తున్నాయి. మన పార్టీని చూసి వేస్తారా ఓటు మీరు?
వ్యక్తిని బట్టి.
వ్యక్తిని బట్టి వేస్తారా? వ్యక్తిని బట్టి, మంచి వ్యక్తి, అభివృద్ధి చేసే వ్యక్తి వైపు మీ ఓటు అంటారు, అంతేనా?
ఓటుకు రెండు వేలు ఇస్తారంటగా, ఓటుకు రెండు వేలు ఇస్తారు. పైసలు తీసుకుంటారా?
రెండు వేలు పైసలు కాదు కదా, రూపాయి కూడా వద్దు మనకి.
ఓకే, వ్యక్తిని బట్టే వేస్తారు, పైసలు అయితే ఏమొద్దంటారు. ఇప్పటి వరకు మన గ్రామంలో చేసిన అభివృద్ధులలో సర్పంచ్ ఏ సర్పంచ్ అభివృద్ధి మంచి చేసి నీకు నచ్చిన సర్పంచ్ ఎవరు?
రోడ్లు ఇప్పటి వరకు అయితే మన టీఆర్ఎస్ సర్పంచ్ శ్రీనివాస్ రెడ్డి
శ్రీనివాస్ రెడ్డి గారు మంచి చేసినారు.
ఇప్పుడు ప్రజెంట్ ఏం సమస్యలు?
ఇప్పుడు ఒకవేళ సర్పంచ్ గెలవబోయే వాళ్ళు తక్షణమే మన ఊరికి ఏ సమస్యను పరిష్కరించాలని మీరు అంటారు? ముందుగా
ఫస్ట్ మన ఊరుకు రామ రామాలయం ఒకటి, శివాలయం ఒకటి, టెంపుల్స్
రామాలయం ఒకటి, టెంపుల్స్ లేవు. ఇంకా ఇంకా
అందరికి కూడా సహకరించి రైతులకైనా ఎవరికైనా మంచిగా సహకరించి మంచిగా చేయాలి. వచ్చే సర్పంచ్ ఎవరైనా కానీ మనం ప్రజలందరూ కూడా మంచిగా చూడాలి. ఒక ఆయన అట్లా ఒక ఆయన ఇటు చూడకుండా అందరిని కూడా ప్రతి ఒక్కరిని కూడా మంచిగా చూడాలని నేను మనం కోరుతున్నాం. పైసలతో సంబంధం కాదు, మన ప్రజల్ని మనం అనాజిపురం గ్రామ ప్రజలందరూ కూడా మంచిగా చూడాలి. రోడ్లు ఎవరినైనా ఏదైనా పంచాయతీలు గొడవలు లేకుండా వాళ్ళ పెద్ద మడతలు పెట్టినా దండగలు దాప లేకుండా ఏది లేకుండా మంచిగా మన మన అనాజిపురం ప్రజల్ని మంచిగా చూడాలని కోరుతున్నాను. వచ్చే సర్పంచ్ ఎవరైనా వ్యక్తిని బట్టి ఓటు వేసేందుకు మేము పార్టీకి సంబంధం లేదు, వ్యక్తిని బట్టి ఓటేస్తాం మేము, పార్టీకి సంబంధం లేదు.
డబ్బులు తీసుకుని ఓటేద్దాం అంటావా?
మంచిని చూసే వేయాలి
అంతే అంటావా? అభివృద్ధి వైపు మనం అడుగంటావు నువ్వు, అంతే.
అది
పార్టీ ఏ పార్టీ అనే పార్టీని చూస్తావా ఏమన్నా?
పార్టీ చూస్తే అంటే మంచి నీతికల్లో చూడాలి, అంతే.
అంతేనా? ఏ సర్పంచ్ మంచి చేసిందా నువ్వు చూసినా కానించి?
ఈ సీనియర్ మంచిగా చేసాం.
శని శ్రీనివాస్ రెడ్డి.
శ్రీనివాస్
ఓకే.
పైసలు రెండు వేలు ఇస్తే తీసుకుంటావా?
ఇవ్వకుంటే పిండానికి వేస్తారా ఏంది?
పైసలు తీసుకోవాలంట ఇప్పుడేగా పైసలు తీసుకున్నట్టు.
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. కమలాసన్
ఇప్పుడే
పైసలు తీసుకోనంటే
పైసలు తీసుకునే నేను ఎప్పుడైనా పైసలు తీసుకునే వేస్తాం.
పైసలు తీసుకునే వేస్తావా?
పైసలు ఇచ్చినోనికే వేస్తావా?
పైసలు తీసుకొని వేస్తావా? పైసలు తీసుకుంటే
ఉండమ్మా, మంచి వీడియో వస్తుంది.
మాకెందుకు పైసలు, మాకు పనులు కావాలా కానీ.
చూడండి,
పార్టీని చూసేస్తావా ఓటు, వ్యక్తిని బట్టి వేస్తావా ఓటు?
వ్యక్తిని బట్టి వేస్తాను.
వ్యక్తిని బట్టి వేస్తావా?
ఇది చూడమ్మా, మంచి సెల్లు వస్తావా?
వెయ్యి రూపాయలు వెయ్యి రూపాయలు పంచుతారంటగా ఓటుకు, పైసలు తీసుకుంటావా?
పైసలు వద్దే వద్దు మాకు.
పైసలు వద్దా? తీసుకోవా?
ఇప్పటి వరకు మీరు చూసిన
పైసలు తీసుకొని వేస్తావా? పైసలు
వ్యక్తిని బట్టి వేస్తారు అనుకుంటారు.
వ్యక్తిని బట్టి వేస్తావు.
మేమైతే మంచి వ్యక్తి, మనకు డబ్బులు అవసరం లేదు. డబ్బులతోటి ఏం చేస్తావు? వ్యక్తి మంచి, మనకు పనిచేసే వ్యక్తి కావాలి.
మీది ఏ వార్డు?
మూడో వార్డు.
మూడో వార్డు ఏమైనా సమస్యలు ఉన్నాయి?
మాకు ఏ సమస్యలు అంటే సమస్యలు అంటే లైట్లు
ఉన్నాయి, లైట్ లేవు, లైట్ లేవు, మురికాలు తీయట్లేరు, ఏది తీయట్లే. మాకు చెత్త బండి రావట్లే.
చెత్త బండి రావట్లేదా?
రావట్లే.
వస్తుంది.
రాడు చేసే వాళ్ళ వైపు మేము ఓటేస్తా అంటారు.
అంటే ఇవాళ ఇవాళ ఉంటే రేపు తీసుకుంటే మొఖం మీద అంటున్నారు డబ్బులు. అవసరం లేదు మాకు డబ్బులు.
మీరు ఓటుకు పైసలు అయితే తీసుకోరు, పార్టీని చూడరు, పార్టీని చూడరు, వ్యక్తిని చూస్తారు.
వ్యక్తిని చూస్తాం,
సర్పంచ్కి గెలిచిన వ్యక్తి మన గ్రామానికి మొదటగా ఏ సమస్య పరిష్కరించాలనుకుంటారు మీరు?
ఊరికి రోడ్లు, ఇప్పుడు కొన్ని కొన్ని స్తంభాలకు లైట్లు లేవు, లైట్లు ఒకటి చూడాలి.
ఓటుకు వెయ్యి రూపాయలు ఇస్తా అంటారు, నువ్వు తీసుకుంటావా పైసలు?
తీసుకో.
ఓటుకు పైసలు తీసుకో. పార్టీని బట్టి వేస్తావా, వ్యక్తిని బట్టి వేస్తావా?
వ్యక్తిని బట్టి వేస్తాం. పార్టీ అవసరం లేదు. వ్యక్తి పదే వార్డు.
పదే వార్డు. పదే వార్డులో ఏ సమస్యలు ఉన్నాయి? సమస్యలు ఏం సమస్య?
ఉన్నాయి. గుడి ఒకటి బాగాలేదు, ఆంజనేయ స్వామి గుడి. బోరింగ్ ఒకటి సరిగా లేదు.
అభివృద్ధి మంచి పనులు చేసిన
సర్పంచ్లు
మంచి పని చేసిన సర్పంచ్ ఎవరున్నారు మంచిగా?
రమణారెడ్డి.
రమణారెడ్డి,
చెన్ను రమణారెడ్డి చెన్ను శ్రీనివాసరెడ్డి.
గారు, చెన్ను శ్రీనివాసరెడ్డి.
ఇప్పుడు ఓట్లు వస్తున్నాయి కదా సర్పంచ్ ఎలక్షన్లు, డబ్బులు తీసుకొని వేస్తావా తీసుకోకుండా వేస్తావా?
తీసుకోకుండా వేస్తాం.
ఎంత ఇస్తారు అనుకుంటున్నాను?
ఎంత ఏం ఎంత ఇస్తారు మనకే ఎంత ఇస్తారు?
నువ్వు ఓటు వేయాలంటే పార్టీని చూసేస్తావా, పార్టీని చూడకుండా వేస్తావా? ఓటు వేయాలంటే వ్యక్తిని బట్టి
పార్టీని చూసేస్తాం.
వ్యక్తిని బట్టి ఓటేస్తారా, డబ్బు తీసుకుని ఓటేస్తారా?
వ్యక్తిని బట్టి వేస్తాం. ఎవరైనా
ఎవరైనా వ్యక్తిని బట్టి. అభివృద్ధి వైపే మేము పార్టీ పార్టీని చూసైతే వేయరు.
పైసలు ఓటుకు పైసలు తీసుకొని వేస్తావా?
పైసలు గీసలు చూసిన కానీ మన ఊరికి మంచి చేసి చేసిన సర్పంచ్ ఎవరున్నారు బెస్ట్ గా?
పైసలు గీసలు ఏమొద్దు.
ఇప్పుడు ఆదిరెడ్డి కృష్ణారెడ్డి మంచి చేసిండు.
తక్షణమే మన ఊర్లో కొన్ని సమస్యలు ఉన్నాయి కదా, ఏ సమస్యలు అయితే ఫస్ట్ వాళ్ళు రాగానే పరిష్కరించాలని మీరు అనుకుంటారు?
వాటర్, రోడ్లు ఒకటి, ఒక గుడి కావాలి మెయిన్.
గుడి కావాలా? ఊర్లో ఏ సమస్యలు?
సమస్యలు అంటే కొద్దిగా ఈ రోడ్లు కొద్దిగా బాగాలేవు.
రోడ్లు బాగాలేదు, డ్రైనేజ్ బాగాలేదు.
డ్రైనేజ్ బాగాలేదు, మళ్ళీ మోటార్ల విషయంగా మోటార్లు కానీ సరిగా నడవట్లే మోటార్లు. వచ్చేది ఎండాకాలం.
ఓకే.
అట్లా ఇప్పుడు వీధి లైట్ గానా, ఇప్పుడు సంవత్సరం అవుతుంది కదా.
వీధి లైట్లు అవును.
ఎలక్షన్ కాక.
అవును.
ఇప్పుడు మొత్తం ఆడి ఆడిన కాక పడిపోయినాయి.
ఓటుకు రెండు వేలు ఇస్తా అంటారంటగా. ఓటుకు రెండు వేలు,
ఓటుకు రెండు వేలు అంటే అది అసంభవమైన మాట.
తీసుకుంటారా?
లేదు లేదు, లేదు, తీసుకోరు తీసుకోరు.
తీసుకుంటారా?
సర్పంచ్ అంటే ఇప్పుడు
మంచి అభివృద్ధి పని చేసిన ఆయన
ఇప్పుడు మంచి అభివృద్ధి అంటే ఈ రమణారెడ్డి చేసిండు, మాజీ సర్పంచ్ రమణారెడ్డి, రమణారెడ్డి మన రీసెంట్ గా శ్రీనివాస శ్రీనివాసరెడ్డి చేసిండు.
చెన్ను రామనారెడ్డి ఆయన
సర్పంచ్ ఎలక్షన్లు వస్తున్నాయిగా, సర్పంచ్ ఎలక్షన్లు వస్తున్నాయిగా, పాడ కాదు, మనిషికి రెండు వేలు ఇస్తారంట అభ్యర్థులు. ఓటుకు ఓటుకు తీసుకుంటావా?
ఏటికి?
ఓటుకు రెండు వేలు ఇస్తారంటగా.
ఏమో మరి.
ఆ?
బాబా మరి లక్ష్మీపురం.
పైసలు తీసుకొని వేస్తావా, పైసలు తీసుకుంటే వేస్తావా?
ఏం ఎట్టేస్తా, అందరూ ఎట్టేస్తే నేను ఎట్టేస్తా.
సర్పంచ్ ఎలక్షన్లు వస్తున్నాయి, పైసలు తీసుకొని వేస్తావా ఓటు, పైసలు తీసుకొని వేస్తావా ఓటు?
ఏ నిజాయితీగా పని చేసే వాళ్ళకి వేస్తాం.
నిజాయితీ పని చేసేటోళ్ళకి వేస్తాం.
బెస్ట్ సర్పంచ్ అంటే రోడ్లు వేసిన వారికి అయితే శ్రీనివాస్ రెడ్డి మంచిగా వేసిన.
ఏమేమి సమస్యలు ఉన్నాయి చెప్పు.
ఊళ్ళో సమస్యలు అంటే
మేజర్ గా అసలు బాగా ఇబ్బంది పడి
బజార్లలో లైట్లు లైట్లు లేవు మెయిన్.
రోడ్లు బల ఇబ్బంది ఉంది.
రోడ్లు గుంటలు మొత్తం గుంటలు పడ్డాయి. ఇప్పుడు అనంత మాకిట్లే గుంటలు పెద్ద మోరే పలిగిపోయింది. అది ఇరవై రోజులు అవుతుంది, అది పట్టించుకున్న నాది లేడు. ఊళ్ళో దేవుని గుడి కావాలి, మేము రాముల వారి గుడి పోవాలి, గుడి కట్టాలి.
మొదటగా పరిష్కరించాల్సిన సమస్య ఏం ఏం చెప్పాలనుకుంటారు మీరు?
ఈ వీధి లైట్లు మొత్తం మోరీలని ఆడికాడికి మొత్తం పలిగిపోయినాయి. చీకటాల బైకులు పట్టొస్తే కింద పడి ఇరగబడి సచ్చేది. అలా
పైసలు తీసుకొని ఓటేయాలనుకుంటారా, ఒక మంచి అభ్యర్థిని గెలిపించుకోవాలనుకుంటారా?
మేమైతే మంచి అభ్యర్థిని గెలిపి అనుకుంటున్నాం. ఎప్పుడైనా మేము పైసలు తీసుకుని ఓటు కూడా వేయం, మాకు అవసరం ఇట్లా.
వేయలేదా? ఓకే, అభివృద్ధి వైపు మీరు అడగంటారు
అంతే. మాకు పార్టీ కూడా సమస్య అవసరం లేదు, పార్టీ అవసరం లేదు. ఈ వ్యక్తి వ్యక్తిని బట్టి ఓటేస్తాం, ఓటేస్తాం, వ్యక్తిని బట్టి వేస్తాం, వ్యక్తిని బట్టి గెలిపించు.
వ్యక్తిని బట్టి ఓటు
బెస్ట్ సర్పంచ్ ఎవరు మంచి పని చేసిన వాళ్ళు?
నాకు తెలిసి అయితే మా శ్రీనివాసరెడ్డి, చెన్ను శ్రీనివాసరెడ్డి.
చెన్ను శ్రీనివాసరెడ్డి మంచి పని చేసిన.
అవును.
ఏమన్నా కావాలనుకుంటారా యూత్ తరపున ఏమన్నా మనం
మనకు కమ్యూనిటీ హాల్ ఏదన్నా,
Community hall, B C community hall, S C community hall,
sports
క్రీడా స్థలం,
క్రీడా స్థలం.
ఊర్లో
రామవారి గుడి కావాలి, ఆ రామవారి గుడి ఒకటి కట్టాలి.
అనుకుంటున్నా, ఏ విధంగా ఓటేద్దాం అనుకుంటున్నావు నువ్వు?
పార్టీలు ఏముంది, పార్టీలు ఇలా ఉంటాయి రేపు పోతుంటాయి. అలా పార్టీలు నిగ్రహం కాదు. వ్యక్తిగతంగా మంచోడు ఎవడు, మనకి గ్రామానికి ఎవరైతే మంచి చేస్తారు అనే దాని గురించి మంచి చేసేటట్టు కావాలి మనకి. ఏ పార్టీ గెలిచిందని కాదు, మన గ్రామం అభివృద్ధి ఎవరైతే చేయగలుగుతారు, ఎవరైతే మంచిగా ఊరిని చూసుకుంటారు, ప్రజలలో కలిసి తిరిగేది ఎవరు, ఆ ఎటువంటి భేదాలు లేకుండా అందరిని కలుపుకపోయేటట్టుగా ఎవరైనా కానీ మంచిగా చేస్తే బాగుంటుందని ఆలోచన. మనకి ఒకటి అయ్యప్ప స్వామి టెంపుల్ ఒకటి లేదు. అవి ఇప్పుడు రాములవారు అంటే వీళ్ళది అంటే సూర్యులకు ఒక రాములవారు అని, మాలలకు ఒక రాములవారు అని, మాదిగలకు ఒకటి అని, ఇటువంటి అని ఎన్నో ఉన్నాయి. ఇప్పుడు అయ్యప్ప స్వామి ఏంటంటే అందరం ఊరంతా కలిపి ఎవరు మాలేసినా ఊరంతా కలిపి ఒక్కనే ఉంటారు. అయితే ఏ సర్పంచ్ అయినా గానీ రాముల మన ఇప్పుడు రాములవారు అంటే ఎవరు రాలేకున్నాయి కదా, అయ్యప్ప స్వామి టెంపుల్ ఒకటి కట్టిస్తే ఏదో లేకుండా ఒకటే ఉంటది. ఎవరికైనా కానీ అయ్యప్ప స్వామి టెంపుల్ కట్టిస్తే బాగుంటది అనేటట్టుగా నా నా ఒక్క ఆలోచన.
సర్పంచ్ ఎలక్షన్లు వస్తున్నాయి, పైసలు తీసుకొని ఓటేస్తావా, పైసలు తీసుకుంటే ఓటేస్తావా?
పైసలు తీసుకోకుంటున్నాయి, వ్యక్తిని బట్టి వేస్తాం. తను ఎవరైతే మంచిగా పనులు చేస్తారో వాళ్ళని బట్టి వేస్తాం.
గెలవగానే తక్షణమే చేయాల్సిన పనులు ఏంటి ఊళ్ళో?
ఊళ్ళో ప్రాబ్లం అంటే మెయిన్ మనకు రోడ్లు, రోడ్లు, స్ట్రీట్ లైట్లు, ఇంకా వాటితో పాటు వాటర్ కొద్దిగా కొంచెం మందికి సరఫరా కావట్లేవు.
ప్రాబ్లం ఉందా?
వచ్చినాయి.
లైబ్రరీ ఒకటి లేదంటారు.
అదొకటి మెయిన్ అది. ఇంకా అది లైబ్రరీ అయినా ఏం లేదు.
నువ్వన్నా ఓటు పైసలు తీసుకుంటావా? తీసుకునే పైసలు తీసుకునే
తీసుకో తీసుకో మంచి వ్యక్తి పరంగా వేయాలి కానీ డబ్బులు తీసుకుంటే ఏముంటది? ఇక తీసుకుంటే నువ్వు డబ్బులు తీసుకున్నావు, నీకేం ఇంటికి వేస్తావురా పని అంటాడు రేపు.
తక్షణమే గెలిచిన సర్పంచి ఏ సమస్యలు పరిష్కరించాలని మీరు అనుకుంటారు?
ఊళ్ళో ఉన్నా ఇంకా కరెంట్ బల్బులు అయినా వెయ్యి పంచిన తీసుకో.
వెయ్యి పంచుతురుగా. తీసుకోవా? పైసలు పంచితే తీసుకోవా?
తీసుకో.
అభ్యర్థిని డబ్బులు చూసి ఎన్నుకోవాలనుకుంటారా లేకుంటే మంచి వ్యక్తిని ఎన్నుకోవాలనుకుంటారా?
నా మాకు కావాల్సింది ఏంటంటే వ్యక్తిని బట్టి ఓటేసుకొని గెలిపించుకొని అభివృద్ధి చేసుకోవాలి.
ఓటుకు వెయ్యి రూపాయలు లెక్కన పంచుతాను అంటారు, తీసుకుంటారా తీసుకోరా?
ఓటు డబ్బులు తీసుకుని వేస్తే అప్పటి వరకు పని చేస్తుంది. డబ్బులు తీసుకోకుండా వేస్తే అది ఐదేళ్ళు ఆ మనిషికి పని చేయాలనే ఉంటుంది, డబ్బులు పోయినా ఉండవు. అందులో అభివృద్ధిని ఏంటంటే ఆ వ్యక్తిని బట్టి ఓటు వేసుకులే అనిపిస్తుంది.
మీ ఓటక్కు వచ్చిన కాంచి ఎంతో మంది సర్పంచ్ని చూసింటావు, బెస్ట్ సర్పంచ్ ఎవరు అన్నాడు?
బెస్ట్ సర్పంచ్ అంటే రమణారెడ్డి.
అవునా?
రమణారెడ్డి మళ్ళీ గతం వల్ల ఆదిరెడ్డి కృష్ణారెడ్డి.
రమణారెడ్డి గారు కృష్ణారెడ్డి.
ఓకే, ఏమైనా సమస్యలు ఉన్నాయా తొమ్మిదో వార్డులో?
సమస్యలు అంటే ఇక ఈ లైట్లు, మురికి కాలువలు, ఇక ఆ సమస్యలు.
లైట్లు ఒకటి, మురికి కాలువలు, ఓకే, పైసలు తీసుకోకుండా వేస్తావా తీసుకోకుండా వేస్తావా ఓటు?
పైసలు ఇచ్చినా తీసుకో, ఇచ్చినా ఇవ్వకుండా కూడా తీసుకోవాల్సిందే. మంచి వ్యక్తిని బట్టి ఓటేయాలి.
పైసలు అయితే పంచాలి.
పంచుతారు, పంచకపోతే గెలవలేడు.
ఎందుకు పంచకుండా గెలవలేరు?
గెలవలేరు. ఈ రోజులు గెలవలేరు, ఆ రోజులు లేదు. నేను చేసినప్పుడు లేదట.
వ్యక్తిని బట్టి వేస్తావా పార్టీని చూసి?
వ్యక్తిని బట్టి, వ్యక్తి మంచి వ్యక్తిని గెలిపించుకోవాలి, ఊరు డెవలప్ చేసుకోవాలి. డబ్బులు గిబ్బులు పెట్టుకొని ఊరు నాశనం చేసుకునే పని చేయొద్దు.
పైసలు తీసుకోకుంటే మంచి ఓటు వేసుకోవాలి.
రైతులు పోయే రహదారులు ఒక్కటి కరెక్ట్ లేవు. రైతు అంటే వాడు కరెక్ట్ నడుచుకుంటా పొలం కాడికి పోయే స్థితి లేదు. ఆ దారులు పట్టించుకునే దిక్కు ఒక్కడు లేడు.
కాంచి ఏ సర్పంచ్ బాగా చేసిండు అనుకుంటున్నాను?
మనకు ఆదిరెడ్డి కృష్ణారెడ్డి తప్ప
కృష్ణారెడ్డి కాంచి మనకు ఎవరు కూడా అంత
కృష్ణారెడ్డి ఒకడే కొద్దిగా ప్రజల కోసం అన్నిటి
ఆయన కట్టే కాలువలే ఇప్పుడు రిపేర్ చేసారు.
అప్పటికి డబ్బులు తీసుకోండి వేస్తావా, డబ్బులు తీసుకుని వేస్తావా?
డబ్బులు తీసుకోకుంటే వేయాలి.
పార్టీని చూసేస్తావా, పర్సన్ చూసేస్తావా, వ్యక్తిని చూసేస్తావా?
వ్యక్తిని చూసేయాలి.
వ్యక్తిని చూసి ఈ ఊరికి మూడు సమస్యలు ఏమేమి ఉన్నాయి ఇంకా ఇవి కాకుండా?
ముత్యాలమ్మ కాడికి బాట పోయాలి. మొత్తం మీద అక్కడ మన చెరువు కాడ బ్రిడ్జి కట్టాలి అవతలకి, రైతులకు ఇబ్బంది అవుతుంది.
ఇప్పుడు నువ్వు నీకు ఇప్పటి వరకు ఎక్స్పీరియన్స్లు ఉన్న బెస్ట్ సర్పంచ్ ఎవరు నువ్వు చూసిన కాంచి?
కృష్ణారెడ్డి.
కృష్ణారెడ్డి మంచిగా చేసిన.
మేజర్గా ఒక ఉన్న మూడు సమస్యల గురించి చెప్పు. మేజర్గా మన గ్రామంలో ఒకటి,
ఒకటి లైబ్రరీ, రెండు స్ట్రీట్ లైట్లు, మూడు డెవలప్మెంట్.
స్ట్రీట్ లైట్లు,
డబ్బులు పంచకుండా ఒకటేమంటే ఒకటేస్తావా?
నెక్స్ట్ నెక్స్ట్ రాజకీయంలో జరిగేది అదే. ఇప్పుడు ఉన్న కార్యకర్తలు అయితేంది, వార్డు మెంబర్లు, సర్పంచులు, వీళ్ళంతగానే నెక్స్ట్ జనరేషన్ చేద్దానికి పోటీ చేద్దానికి భయపడతారు. ఎందుకంటే డబ్బులు పంచి పంచి అసలు జనాలు ఒక విధంగా చెప్పాలంటే ఒక వార్డు మెంబర్కైనా ఎవరికైనా వార్డు మెంబర్ చేస్తున్నావు ఏంది అని కంపల్సరీ కరప్షన్ అయిపోయింది.
డబ్బులు అనేది కంపల్సరీ
కరప్షన్ లేని రాజకీయం కావాలి అంతే.
పర్సన్ చూసేస్తావా ఓటు? పర్సన్ పర్సన్ చూసేయాలి,
చూసి పార్టీని కాదు చూసేది, పర్సన్ చూసి
పర్సన్ చూసే ఓటుకైతే పైసలు తీసుకో తీసుకో.
తీసుకో
నీకు మంచిగా అనిపించిన సర్పంచ్ ఎవరు ఉన్నారా?
మంచి అంటే ఎవరు మంచి ఏం చేయలే.
ఇన్ని ఇన్ని సర్పంచ్లలో
ఏ సర్పంచ్ అయినా కానీ చెప్పిన మాటలు ఒకటి, చేసేది ఒకటి.
పైసలు అయితే తీసుకోకుండా ఓటేస్తారు.
ఎప్పుడైనా మేము పైసలు తీసుకోము,
కాదనట్లేదు. మన గ్రామంలో ఇప్పుడు వరకు ఉన్న సమస్యలలో ఏ సమస్యలు మొదటగా సర్పంచ్ ఎన్నికైనాక ఏ సమస్యలు తీస్తే మంచిగా ఉంటుంది?
ఏ సమస్యలు అంటే పిల్లలకు లైబ్రరీ కావాలి మెయిన్, వాళ్ళకి చదువుకునే పిల్లలకి. తర్వాతకి గుళ్ళు లేవు, లేదు, లైబ్రరీ లేదు, ఎక్కడుంది లేదు.
లైబ్రరీ ఇంతవరకు లేదా? ఇంతవరకు లైబ్రరీ లేదు.
ఒకటి మళ్ళీ గుళ్ళు ఉండాలి, పిల్లలకు కూడా ఆడుకోవడానికి మంచి స్థలం కూడా లేదు, ఎక్కడైనా ఆడడానికి క్రీడా స్థలం కూడా లేదు. ఎందుకంటే చదువుకుని మళ్ళీ వచ్చి ఫ్రీగా ఇట్లా హాలిడేస్ అప్పుడు ఆడుకోవడానికి అట్లా స్థలం ఉండాలి. శ్మశానం కాడ కూడా మంచిగా లేదు.
ఓటు వేసిన కాంచి
బెస్ట్ సర్పంచ్
రమణారెడ్డి మంచిగా చేసింది.
రమణారెడ్డి. క్యాండిడేట్ ని వ్యక్తిగతంగా చూసి ఓటేస్తావా, పార్టీని బట్టి పార్టీని బట్టి వ్యక్తిగతంగా వేయవు.
పార్టీకే వేస్తాను నేను. వ్యక్తిగతంగా కాదు కానీ పార్టీకే పాసిబిలిటీ ఇస్తా ఇప్పటి వరకు.
పార్టీని చూసే వేస్తావు ఓటు
అంతే. క్యాండిడేట్ పిచ్చోడైనా కానీ ఆడ లంగానా కానీ నా బాధ్యత అది.
ఇప్పుడు
ఓటేసిన కాంచి
ఎవరు మంచిగా అనిపించారు ఓటేసిన కాంచి
నుంచి నువ్వు ఉన్నావు కదా, చేసిన అభివృద్ధులలో ఈ సర్పంచ్ అనిపించేటట్టుగా నీకు నచ్చిన నాయకుడు?
మంచి చేసిండు అనిపించింది
నాకు ఆదిరెడ్డికి ఇష్టం.
ఇప్పుడున్న సమాజంలో జీరో బడ్జెట్ పాలిటిక్స్ అనేవి చెయ్యలేము, జరగవు కూడా. మన తెలంగాణలో ముక్క మందు లేనిది ఎలాగైతే పెళ్ళిళ్ళు జరగవో, డబ్బు పంచకుండా తీసుకోకుండా ఎలక్షన్స్ అనేవి జరగవు. అదేదో రాజ్యాంగంలో రూల్ లాగా ఖచ్చితంగా డబ్బు పంచాలి తీసుకోవాలి అనేలాగా మారింది మన సమాజం. కాబట్టి నేనేం చెప్తానంటే ఎవరు డబ్బు ఇచ్చినా తీసుకోండి, ఎవరు గెలిచినా కూడా గదే అభివృద్ధి జరుగుతుంది. ఎందుకంటే పెట్టిన పెట్టుబడి మొత్తం రాబట్టుకోవాలి కాబట్టి. ఇక్కడ ప్రతి ఒక్కరు దొంగే. అందుకే డబ్బు తీసుకోండి, దొంగల్లో మంచి దొంగకు ఓటేయండి, కానీ ఓటు మాత్రం వేయండి. మనం ఎక్కడ ఉన్నా, ఏ స్టేట్లో ఉన్నా, ఏ సిచ్యువేషన్లో ఉన్నా రాజ్యాంగం మనకు కల్పించిన ఓటు హక్కును వినియోగించుకోండి. Thank you. Signing off Safeen Chilumula.